నమస్తే అన్న అందరికీ, welcome to Korutla Kurradu YouTube channel. So మనకు ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఎడారి ప్రాంతంలో ఆయిల్ రిగ్స్లలో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉండే అకామిడేషన్స్, ఆ అకామిడేషన్స్ ఇక్కడ నుంచి వేరే దగ్గరికి షిఫ్ట్ చేస్తారు అన్నట్టు. అంటే ఆరు నెలలకు ఒకసారి, ఏడు నెలలకు ఒకసారి ఇట్లా అక్కడ వర్క్ అయిన కొద్దీ మళ్ళీ వేరే ఏరియాకి వెళ్ళి వర్క్ చేస్తారు అన్నట్టు. సో ఇక్కడ మనకు వచ్చేసి నా బ్యాక్ సైడ్ కనబడుతుంది మీకు కంటైనర్. సో ఇదే కంటైనర్లను ఇక్కడ నుంచి ఎట్లా షిఫ్ట్ చేస్తారు అనేది ఈ వీడియోలో ఉంది. సో చూడండి, చూసి ఎలా ఉందనేది మీ కామెంట్ ద్వారా నాకు చెప్పండి. అయితే మనకు వచ్చేసి ఈ ఆయిల్ ఫీల్డ్ సెక్షన్లల్లో ఉండే వాళ్ళంతా ఇలాంటి కంటైనర్ లోపలనే ఉంటారు. సో ఈరోజు ఏమవుతుందంటే ఇక్కడ నుంచి క్యాంప్ అనేది చేంజ్ అయిపోతుంది. సో దానికోసం చెప్పేసి ఇప్పుడు ఈ క్రేన్లు, ట్రక్కులు ఇవన్నీ వచ్చినాయి. సో ఎట్లా తీసుకెళ్తారు, ఎలా మూవ్ అవుతుందో మీకు చూపిస్తే. ఇప్పుడు మనకి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వచ్చేసి క్రేన్ రెడీ ఉన్నది, ట్రక్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు అక్కడ డబ్బాలు కనబడుతున్నాయి కదా మనకు, అవి కంటైనర్లు, అవి కూడా రెడీ ఉన్నాయి. ఇది ఏంటంటే రెండు క్రేన్లు, ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి పెట్టేసి మూడు డబ్బాలు ఉంటాయి. మూడు డబ్బాలను అమాతం లాబట్టి మనకు ట్రక్కుల కూర్చుండే పెడతారు. సో ఇప్పుడు చూడుర్రి, ఆల్రెడీ ట్రక్ వచ్చేసింది. మెల్లిగా క్రేన్లతోనే డబ్బాలు కాబట్టి డబ్బా దాని మీద కూర్చుండే పెడతారు. అది ఎంత ఎట్లెట్లా లేతుందో అట్లట్లా దాని కిందికి దీన్ని మన ట్రక్ అనేది పోతుంది. మనకు దాదాపు ట్రక్ వచ్చేసి ఒక ముప్పై ఫీట్ల వరకు ఉంటుంది. అంటే మనకు ఆ డబ్బాలు మూడు డబ్బాలు ఒకటే లెవెల్లో వచ్చేది, కానీ అంత పెద్ద ట్రాలీ ఉంటుంది దానికి వెనక బ్యాక్ సైడ్లో ట్రక్కు. మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తా ట్రక్ ఎట్లా ఉంటుంది అనేది. సో మెల్లి మెల్లి అది క్రేన్తో లాటిన కొద్దీ దానికి కిందికి ఎరగొడతారు అన్నట్టు. ఇది ఎంత పెద్ద ఉంది ట్రక్, పోయిన కొద్దీ పెరుగుతూ ఉంటుంది. మూడు డబ్బాలు దాని దాని లోపలికి బరాబర్ సెట్ అయ్యేటట్టు పెడతాడు. బండి సెట్ చేసి పెట్టిన తర్వాత సో లోడింగ్ అన్నీ చూసుకుంటారు అన్నట్టు. ఫస్ట్ మొత్తం చెక్ చేసుకుంటారు, మళ్ళీ మంచిగా కూర్చుందా లేదా అనేది. ట్రక్ చూడుర్రి ఇది ఎట్లా ఉందో, పాత మోడల్ ట్రక్, సేమ్ సినిమాలలో చూసినట్టు ఉంది కదా, ఎంత మంచిగా ఉంది చూడు లుకింగ్ దీన్ని, ఎంత పెద్దగా ఉంటుంది ట్రక్ ఇది. ఈ ట్రక్లో మనకు అవి ఎక్కిస్తారు అన్నట్టు కేబిన్లు. అవతల సైడ్ ఎక్కింది ఆల్రెడీ, ఎక్కించారు మూడు కలిపి ఒక ట్రాలీలో కూడా పెట్టారు. ఇప్పుడు వేరే కూడా ఎక్కిస్తారు. మనకు దాదాపు ట్రక్ మీద ఊకుంది ట్రా మన కంటైనర్ వచ్చేసి. అయితే కింద వాళ్ళు మనకు చూపిస్తూ ఉంటారు, మన ట్రా ఎవరైతే క్రేన్ నడుపుతారో ఆ క్రేన్ నడిపే ఆయనకు చూపిస్తారు ఏ పొజిషన్లో పెట్టాలి, సెట్ అయిందా లేదా ఏంటి అనేది అన్ని వాళ్ళు కింద ఉండి వాళ్ళకు చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పిన కొద్దీ మనోడు సెట్ చేస్తాడు. సెట్టింగ్ అయిపోయిన తర్వాత మనకు క్రేన్ ఆ సైడ్ది ఈ సైడ్ది రెండు మెల్లిగా తీసేసి ఈ ట్రక్ ట్రక్ అనేది మెల్లగా పంపించి ఇంకో ట్రక్కును మళ్ళీ తీసుకొస్తారు ఇక్కడికి. తీసుకొచ్చిన తర్వాత సేమ్ అట్లనే మళ్ళీ ఆ సైడ్ ఒక క్రేను ఈ సైడ్ ఒక క్రేన్ ఉండి రెండు కలిపేసి మనకు రెడీ అయిపోతుంది. ఎంత పెద్దగా ఉంది చూడుర్రి.
క్రేను మామూలు పెద్దగా ఉండదు మంచి. ఎందుకంటే చిన్న చిన్న క్రేన్లు తీసుకొచ్చి లావట్టేది కాదు, మామూలు వజన్ ఉండేవి ఒక్కొక్కటి. మూడు కంటైనర్లు కలిపి ఒక్కటి ట్రక్కు తీసుకుపోతుంది కాబట్టి సో అంత వజన్ ఆపాలి కాబట్టి రెండు క్రేన్లతో లావాడతారు దాన్ని. అందుకనే ఇంతగానం పెద్దగా ఉన్నది అది. అయితే మనకు ముందు లోడ్ చేసిర్రు కొన్ని. ఇది ఏంటంటే మనకు ఫ్లోర్ కిఫ్ట్ దీంతో అన్నీ ఇక్కడ లోడ్ చేసేస్తుంది. సో చేసిన చేసినట్టు ఇక్కడ లైన్లో ఉన్నాయి. అక్కడ మూడు డబ్బాలు కనబడుతున్నాయి దూరంగా, ట్రక్లో కూడా పెట్టారు. అది ఆల్రెడీ లోడ్ అయిపోయి అక్కడ లైన్లో ఉన్నది. అంటే ఒక మూడు నాలుగు ట్రక్కులు అన్నీ ఒకేసారి లోడ్ చేసి లైన్ కొద్దీ పంపిస్తారు అన్నట్టు. అవన్నీ కలిసి మన అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళిపోతాయి. సో ఇక్కడ కనిపించే బండి ఏంటిదంటే అది డీజిల్ బండి. అది ఎప్పుడైనా ట్రక్కు లోపల కానీ క్రేన్ లోపల కానీ మనకి వెంటనే మనకు డీజిల్ అనేది అయిపోయిందని అంటే రెడీగా మనకి ఇక్కడ బండి పెడతారు అది నింపడానికి. సో అక్కడ నుండి ఒక వేరే ట్రక్కు తీసుకుని వస్తారు. అది ఎట్లా ఉంది చూడండి, పాత మోడల్ టైప్లో దాన్ని చూడ ఎంత సెట్టింగ్ ఎట్లా చేసారు చూడండి, మామూలుగా ఉండదు. ఏదో మన సినిమాలలో చూసినట్టు పెద్ద పెద్ద అవుట్ అవుట్ సైడ్ కంట్రీలల్లో ఉంటాయి అట్లా. మీరు ఎప్పుడన్నా గమనించండి. దానికోసమే స్పెషల్గా ఈ కంటైనర్ల కోసమే స్పెషల్గా వీటిని తయారు చేసారు. ఎంత పొడవు ఉంది, ఎంత పెద్ద ఉంది చూడండి. సో వీడియో అనేది చిన్నగానే ఉంటుంది, ఎందుకనంటే ఇక్కడ ఫోర్టీ నైన్ డిగ్రీస్ నడుస్తుంది, ఎండ మామూలుగా లేదు. వీడియో తీయాలన్నా కానీ ఇబ్బందిగా ఉంది, అందుకనే చిన్న వీడియో పెట్టిన. బట్ ఇలాగే ఇప్పుడు ఎట్లయితే క్రేన్లు వస్తాయి, ట్రక్కులు వస్తాయి, తర్వాత కంటైనర్లను ఏ విధంగా తీసుకెళ్తారు అనేది ఇప్పుడు మీకు చూపించిన. సో ఈ కంటైనర్లు ఏంటంటే మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి మనకు ఒక ఏరియా మెయిన్ గేట్ ఉంటుంది, ఆ గేట్ దగ్గరికి సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. ఈ కంటైనర్లు అన్నీ ఒక ఇరవై ముప్పై కంటైనర్లు, ట్రాలీలు, ఇరవై ముప్పై ట్రాలీలు అక్కడికి వెళ్ళి ఆగుతాయి. పోలీస్ వాళ్ళు వాటిని మొత్తం చెక్ చేస్తారు. చెక్ చేసి తర్వాత అక్కడ గేట్కు పాస్ ఉంటుంది, ఆ పాస్ ఇస్తే ముందు అందరినీ అవుట్ చేస్తారు అన్నట్టు. అవుట్ చేసిన తర్వాత సేమ్ మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తారు, అక్కడ కూడా గేట్ ఉంటుంది. ఆ గేట్ లే గేట్ లోపలికి ఎంట్రీ కావాలని అంటే మళ్ళీ సేమ్ ప్రాసెస్, చెకింగ్ చేసి పాస్ చూపిస్తే ఓకే అయితే మళ్ళీ లోపలికి పంపిస్తారు. సో అక్కడ కొన్ని రోజులు ఉండి అక్కడ నుంచి మళ్ళీ షిఫ్ట్ అవుతారు అన్నట్టు. సో ఈ విధంగా అనేది ప పనులు చేసుకుంటూ వెళ్ళిపోతారు ఇక్కడ. సో మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి, సో చూడండి. సో అట్లనే మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.